Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvelpillodu. Badvel నియోజకవర్గ ఇన్ఛార్జ్, బద్వేల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారు మరియు రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ IT and education minister అయినటువంటి నారా లోకేష్ గారి నలభై మూడవ జన్మదిన వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మనతో ఈ వేడుకల గురించి మాట్లాడేందుకు ఇక్కడ కొంత మున్సిపాలిటీ అధ్యక్షుడైనటువంటి గుర్రంపాటి వెంగళరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నారా లోకేష్ గారి నలభై మూడవ జన్మదినం సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు మీ యొక్క అధినాయకుడి ఆధ్వర్యంలో చేపట్టారు సార్?
అందరికి నమస్కారం. ఈరోజు బద్వేలు నియోజకవర్గంలో రితీష్ రెడ్డి, బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి అన్న గారి, విజయమ్మ గారి ఆధ్వర్యంలో బద్వేలు ఏడు మండలాల మున్సిపాలిటీ పరిధిలో అంగరంగ వైభవంగా జరగడం జరిగింది లోకేష్ అన్న బర్త్డే. ఈరోజు కలసపాడు, కాశీనాయన, పోర్మవల్ల పోర్మవల్లలో భారీగా కేక్ కటింగు, చీరల పం- పంపకము, అనాథాశ్రమంలో పండ్ల పంపకము అన్ని జరిగినాయి. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో బద్వేలి, గోపురం, బద్వేలు రూరల్, అట్టూరు మండల వాసులు అందరూ కలిసి ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈరోజు నెల్లూరు రోడ్లోని వెంకటేశ్వర స్వామి గుడిలో లోకేష్ అన్న గారి ఫో- పూజలు చేయడం జరిగినది. అదే విధముగా ఇక్కడ బ్లడ్ క్యాంపు, అదే అన్నదానము, ఈ- ఈ కార్యక్రమాలన్నీ ఈ రోజు బద్వేలు కాన్స్టిట్యూన్సీలో జరిగినాయి. ఈ రోజు లోకేష్ అన్న పుట్టినరోజు రాష్ట్రమంతా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. అది ఏ నాయకుడికి దక్కని గౌరవం ఆయనకు దక్కినది. ఆయన యువగళం పేరుతో అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊర ఊర పల్లె పల్లె తిరిగి ప్రతి ఒక్క ఆడబిడ్డ గాని, ప్రతి ఒక్క అన్న గాని, ప్రతి ఒక్క తమ్ముడు గాని వాళ్ళ సమస్యలు ప్రతి ఒక్కటి ఆయన దృష్టికి తీసుకొని పోయిన సమస్యలను ఆయన ఈ పద్దెనిమిది నెలల్లోనే.
అంటే యువగళం అంటున్నారు కదా, యువగళం ఆయన బద్వేల్ నియోజకవర్గంలో అడుగు పెట్టినప్పుడు ఆయన ఎప్పుడైతే ఎండ్ అయ్యాడో మొత్తం ఎంటైర్ కడప జిల్లాలో బద్వేల్ నియోజకవర్గంలో ఆయన్ని ఆదరించినట్టు ఎక్కడ ఆదరించలేదు. సో ఎలా చెప్పదలుచుకున్నారు? ఓవరాల్ గా ఎలా తీసుకోవచ్చు? ఇవాళ ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు కూడా మీరు అంతే ఘనంగా నిర్వహిస్తున్నారు.
యువగళం బద్వేల్లో ఆయన అడుగు పెట్టిన తర్వాత రాయలసీమలో ముగింపుకి రాయలసీమలో కల్లా ఫస్ట్ ప్లేస్ ప్లేస్ వచ్చిన బద్వేలి. ఆ రోజు మేము అందరం కనుక ఆయనకు స్వాగతం పలికి వీడ్కోలు పలికిన పొద్దు మేము కొంతమందిని గ్యాదర్ చేసి మాకు తెలియకుండానే కొండ కొండలుగా జనాలు చిత్వాడం రోడ్ నుంచి ఆయన తీసుకొస్తా ఉంటే అది ఆ నిరాశ జనం అనేది ఆ జనానికి ఆ రోజు ఆ, అంతు పట్టకుండా చిక్కినది. మరి ఆ రోజు వచ్చిన ప్రజలందరూ కనుక ఆయన బ్రహ్మాండంగా స్వాగతం పలికి బ్రహ్మాండంగా ఆయన కార్యక్రమం నెరవే జరిపినారు. మరి ఈ రోజు కనుక బద్వేల్లో రితీష్ రెడ్డి అన్న చిన్న మెసేజ్ పెడితే ఈ రోజు పోర్మాలు కానీ బద్వేల్లో కానీ ఇంత అంగరంగ వైభవంగా జరు జరుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి తెలుగుదేశం కార్యకర్తలే నా నా అండ. నేను ఒక కార్యకర్తనే, నేను ఒక మంత్రిని కాదు, ఒక జాతీయ ప్రధాన కార్యదర్శిని కాదు, నేను మీలానే ఒక కార్యకర్త అనేది ఆయన ఎప్పుడు కార్యకర్తల మీటింగ్ లో చెప్తుండేది. ఈ రోజు కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్తలు ఒక మెసేజ్ పెడితే ఇరవై నాలుగు గంటల్లోనే దాన్ని స్పందించి ఆ సమస్యను ఆయన పరిష్కరిస్తున్నారు. ఈ రోజు మరి గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు
అంటే ఇంకొక విషయం, ఇక్కడ ఆ, లోకేష్ గారి జన్మదిన సందర్భంగా బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రితీష్, రితీష్ రెడ్డి గారు తానే స్వయంగా రక్తం ఇచ్చి రక్తదానం ఇవ్వండి, ప్రాణాలు కాపాడండి అనే ఒక గుడ్ మెసేజ్ ని ప్రజల్లోకి పంపించారు. ఎలా తీసుకోవచ్చు దీన్ని?
అదే తెలుగుదేశం అంటే వీరారెడ్డి కుటుంబం, వీరారెడ్డి కుటుంబం అంటే తెలుగుదేశం కాబట్టి అదే తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారు కాయించి ఆ రోజు వీరారెడ్డి గారు నడిచిన గడ్డ ఇది. ఎన్టీ రామారావు వీరారెడ్డి ఇద్దరికి ఈ కాన్స్టిట్యూషన్ లో తిరిగిన గడ్డ. ఆ తర్వాత వీరారెడ్డి తర్వాత విజయమ్మ, విజయమ్మ తర్వాత రితీష్ రెడ్డి గారు కాబట్టి ఆ బంధంతోనే ఈ రోజు నేనే ముందుండి బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేసి ఆయనే ఇవ్వడం జరిగినది. అంటే ఆ కుటుంబానికి ఈయనే ఎంత అనుబంధం ఉండేది. ఈ రోజు ఆయన ఇచ్చిన బ్లడ్ తోనే ఒక ఆదర్శము. మరి ఇలాంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో కుటుంబానికి కానీ పార్టీకి కానీ సేవలు చేయాలని దుఃఖ సంకల్పంతోనే అమెరికాలో చదివి కనుక రితీష్ రెడ్డి గారు ఎన్నో బిగినెస్లు ఉన్నా కానీ మేము మా తాత ఇచ్చిన కుటుంబానికి నేను అండగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ రోజు బద్వేలుకు ఆయన రాజకీయ అరంగేట్రం చేసి ప్రతి ఒక్క కార్యకర్తకు ఆయన అండంగా నేను ఉండాలని ఈ రోజు ముందుండి నడిపిస్తున్నారు.
నారా లోకేష్ గారు ఒక యువ మంత్రి, ఆయన ఎక్కువగా పార్టీలో యువకుల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో బద్వేల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి ఆయనకు గిఫ్ట్ గా ఇవ్వబోతున్నారా?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎలక్షన్ లో బద్వేల్ కాన్స్టిట్యూన్సీ అది ఖచ్చితంగా బద్వేల్ నియోజకవర్గంలో ఓసీకి వచ్చిన ఎస్సీ కాన్స్టిట్యూషన్ అయినా కానీ ఈసారి మేము గెలిపించి ఆయన గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనకు ఇంకా ఉన్నతమైన పదవి కనుక వస్తుందని ఆశిస్తున్నాము. తండ్రిని మించిన తనయుడిగా లోకేష్ ఈ రోజు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రిగా ఆయన ఎన్నో సేవలు చేస్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ ఆయన ప్ర- బాధ్యతలు తీసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక డిఎస్ పోస్ట్ కానీ ఒక పోస్ట్ ఇవ్వనందువల్ల ఈయన పదహారు వేల పైసలు పోస్టులు వదిలిన ఘనత ఎవరన్నారంటే అది రా- లోకేష్ గారు. అదే IT మంత్రిగా ఉన్న తర్వాత ఈ రోజు విద్యార్థులకు మంచి విద్య అందించి ఈ రోజు పే మంచి పేరెంట్స్ డే అని పెట్టేసి పేరెంట్స్ ను తల్లిదండ్రులు తల్లిదండ్రులను పిల్లలను టీచర్లను ఒకటిగా చేసి మూడు నెలలకు ఒకసారి వాళ్ళ సమస్యలను గుర్తించి వాళ్ళ సమస్యలు తీర్చాలని కనుక అది ప్రోగ్రాం పెట్టినాడు. ఈ పిల్లలను మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతోనే ఐటీలో ముందుండి మన రాష్ట్రానికి మంచి IT పరిశ్రమలు తీసుకొచ్చి ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో మన పిల్లలే విదేశాలు పోకుండా ఈ దేశ ఇక్కడే మన ఆంధ్రలోనే ఇలా జాబ్ ఉండాలనే ఉద్దేశంతో IT IT రంగాన్ని పూర్తి స్థాయిలో ఆయన అభివృద్ధి చేస్తున్నారు. ఈ రోజు ప్రపంచమే మన మన విజయ విశాఖపట్నం ఎదురు చూసినట్టు గూగుల్ సెంటర్ తీసుకొచ్చి ఆయన ఈ ఘనత ప్రపంచానికి సాటి చెప్పిన ప్రధాని మంత్రి గనక ఆయన కృతజ్ఞతలు తెలిపిన మన మంత్రి గారికి, మళ్ళీ అలాంటి యువ నాయకునికి మనం అందరం గనక ఎంతో ఈ రోజు పు- పుట్టినరోజు జన్మదినం తెలుపుకొని ఆయన మన అందరం గనక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆయన ఆయన ఎంతో ఉండి ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you.
గట్టిగా. మీరు గట్టిగా.